Hello viewers, welcome back to our channel Fun with Fairy and Family. ఉండి మండలం మహదేవపట్నం హై స్కూల్లో ఎంతో ఘనంగా జరిగినటువంటి సంక్రాంతి సంబరాలు 2026ని ఈ వీడియోలో చూసేద్దాం. విద్యార్థుల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఉపాధ్యాయుల యొక్క మంచి సందేశాలతోటి ఈ కార్యక్రమం మొదలవుతుంది.
పెద్ద పండుగ అంటారు. ఆ రోజు బంధువుల్ని మిత్రుల్ని అందరినీ పిలుచుకుని ఒకే చోట ఉండడం, కలిసి భోజనం చేయడం. అలాగే కొత్తగా ఎవరైనా దంపతులు పెళ్ళైన వాళ్ళు ఉంటే మొదటి సంక్రాంతికి ఖచ్చితంగా అత్తారింటికి వెళ్ళడం అనేది వాళ్ళకి అలవాటు అనమాట. సరదాగా అల్లుళ్ళని పిలవడం, వాళ్ళకి ఏమైనా బట్టలు పెట్టడం, ఇది మన తెలుగు పండుగ. ఈ సంక్రాంతి పండుగని ఎక్కువగా చేసేది ఎవరు చేస్తారంటే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, దక్షిణాదిలో బాగా ఎక్కువ చేస్తారు. దీన్ని ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. మళ్ళా పంజాబ్లో కూడా ఈ వ్యవసాయ పనులు అవి బాగా ఎక్కువ, అక్కడ కూడా ప్రొడక్షన్ ఎక్కువగా ఉంటుంది. దాన్ని అక్కడ మొహరోలి అని చెప్పేసి పంజాబ్లో పిలుచుకుంటారు. ఉత్తర భారతదేశంలో కూడా చేస్తారు, కానీ దీన్ని మనం పెద్ద పండుగ అంటాం. ఇక మూడో రోజు వచ్చేసరికి కనుమ పండుగ. కనుమ పండుగలో ఏం చేస్తాము అంటే మనకి ఈ వ్యవసాయ ఆధారిత, ఒకప్పుడు భారతదేశంలో సంపన్న దేశం అంటే ఎవరిని చూసేవారంటే బాగా పూర్వకాలం వెళ్ళిపోతే పాడి పంటలు ఎవరికి ఎక్కువగా ఉన్నాయో వాళ్ళని చూసేవారు. తర్వాత కాలం మారికొద్దీ భూమి, ఆ తర్వాత డబ్బు, ఇలా వస్తూ వచ్చింది. మనకి పూర్వ సాంప్రదాయం ప్రకారం కూడా మనం ఏం చేస్తామంటే ఈ కనుమ రోజున మళ్ళా ఏరువాక సాగాలి అని చెప్పేసి నాగరికి వాటికి పూజలు చేసి మనకి పూర్వంలో ఈ పొలాలు దున్నడానికి దానికి ఎద్దుల్ని ఉపయోగించేవాళ్ళు. అలాగే పాలకి వాటికి పాడి పరిశ్రమ ఆవుల్ని వీటన్నిటికీ పూజలు చేస్తారనమాట. అందుకే సంక్రాంతి సంబరాలు చేసినప్పుడు ఎప్పుడైనా చాలా చోట్ల ఒక నాగలి, ఒక ఎద్దుల బండి ఇలాంటివన్నీ కూడా పెడుతూ ఉంటారు. అంటే మనకి ఉపయోగపడే ప్రతి, అది జంతువైనా, చెట్టైనా, రాయైనా, రప్పైనా ప్రతిదాన్ని కూడా మేలు చేసే ప్రతిదాన్ని మనం పూజించాలి అన్న ఉద్దేశంతో ఈ మూడో రోజున కనుమ పండుగ అని చెప్పి చేసుకుంటారు. ఇంకా నాలుగో రోజున పండుగ అంటేనే సహజంగా మనం ఆదివారం వస్తాను మామూలుగానే పండుగల్లోనూ ఈ ఎన్వీలు ఇవన్నీ తెచ్చుకుని తింటాము కదా, అందుకని చెప్పి ముక్కనుమ అంటారు. ముక్కనుమ నాడు ముక్కలేందే దిగదు అంటారు. సో అందులో అప్పుడు నైవేద్యాలు పెట్టుకున్నప్పుడు కంపల్సరీగా గారెలు ఈ బియ్యంతో చేసినవి అనమాట. అవే ఎందుకు చేస్తారు? అరిసెలు, ఈ సున్నుండ్లు అంటే మినుము ఒంటికి పట్టే బలంగా ఉండేవి, అలాగే బియ్య పిండితో చేసినవి, ఇలాంటి రకరకాల పిండి వంటలు అవి చేసుకుని ఒక నాలుగైదు రకాలతో భోజనం అది చేసి ముక్కనుమ పండుగ చేసుకుంటారు. సో ఇలాగ సంక్రాంతిని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందోత్సాహాలతోటి చాలా బాగా చేసుకుంటారు. అందులో ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లోనూ తమిళనాడులోనూ మన సైడ్ ఇక్కడ బాగా జరుగుతుంది అనమాట. దీంట్లో భాగంగానే సరదాగానే సంక్రాంతి నెల అనేసరికి ఈ పంట డబ్బులు అవన్నీ చేతికొచ్చి అందరి దగ్గర ఉంటాయి కనుక చిన్న చిన్నవి అంటే ఇప్పుడంటే బెట్టింగ్లోకి వెళ్ళిపోయినాయి, కానీ మామూలుగా అయితే సరదాగా కోడి పందాలని కత్తులు కట్టకుండా, అలాగే ఏవో చిన్న చిన్న ఆటలని. మన సైడ్ కోడి పందాలు ఫేమస్ మన జిల్లాకు వచ్చేసరికి. కొన్ని జిల్లాల్లోకి వచ్చేసరికి ఎడ్ల పందాలు ఉంటాయి. పెద్ద పెద్ద ఒంగోలు గిత్తలు ఇలాంటి గిత్తలకి బాగా బరువుగా ఉండేటువంటి పెద్ద రాళ్ళు అవి కట్టి వాటి మీద మనుషుల నుంచి ఎడ్ల పందాలు పెట్టుకుంటారు. తమిళనాడులోకి వెళ్ళేసరికి జల్లికట్టు అని చెప్పేసి చేసుకుంటారు. ఇలా రకరకాల అన్నమాట, రకరకాల పందాలు అవన్నీ వేసుకుని ఈ 10 రోజులు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు రీసైక్లింగ్ అంటే మొత్తం తమకున్న పాత కష్టాల్ని వాటిని మర్చిపోయి మళ్ళీ ఈ సంవత్సరం నూతనంగా మనం ప్రారంభించుకోవాలి అని చెప్పేటువంటి అతి ముఖ్యమైనటువంటి పండుగ ఈ మకర సంక్రాంతి, ఈ సంక్రాంతి పండుగ. మరి ఈ సంక్రాంతి పండుగ మనం పండుగ చేసుకున్నాం అంటే సంక్రాంతి అంటే సంక్రాంతి అంటున్నారు, ఏముంటుందంటే సెలవులు వచ్చాయి అంటున్నారు. అలా కాదు, మన సాంప్రదాయాలు ఆచారాలు ఉన్నటువంటి గొప్పతనాన్ని అందరూ తెలుసుకుని సంక్రాంతి పండుగ విశిష్టతను గుర్తుంచుకుని మీ జీవితాల్లో కూడా ఇక్కడ నుంచి మంచి వెలుగులు, మంచి నిర్ణయాలు తీసుకుని కొత్తగా జీవితాన్ని ప్రారంభించడం. అంటే ఇంతవరకు జరిగిన తప్పులు అవి తీసేసి మీరు మళ్ళా మామూలుగా చదువులోను వాటిలోను పూర్తిగా మీరు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఈ నూతన కాంతులను వెదజల్లుతూ మీ జీవితంలో కూడా ఆ సూర్యుడు సకల వెలుగుల్ని మీకు శుభాల్ని ఇవ్వాలని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
పండుగను ఎంతో సాంప్రదాయబద్ధంగా జరుపుతూ పాఠశాలలో విద్యార్థులు తెచ్చినటువంటి బొమ్మలతోటి బొమ్మల కొలువు ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, చక్కగా విద్యార్థులందరూ కూడా వారి ఇంటి దగ్గర నుంచి బొమ్మలు తీసుకొచ్చి పాఠశాలలో ఒక చోట బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు.
పిల్లలందరూ దగ్గరికి వెళ్ళొద్దమ్మా, దూరం నుంచి చూడండి, దూరం నుంచి పిల్లలందరూ. మళ్ళీ పిల్లలు చూడండి, ఆ పర్మిషన్ మిస్ అవ్వకండి.
పాఠశాలలో ఏర్పాటు చేసిన ముగ్గులు పోటీకి విద్యార్థులు పెద్ద ఎత్తున ముగ్గులతోటి సిద్ధమయ్యారు. చూడండి, చక్కగా అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా ముగ్గులు పెడుతున్నారు. అదే పాఠశాలలో ప్రత్యేకత. వారు కూడా ఇంటి దగ్గర తల్లిదండ్రులకి అన్ని పనుల్లో సహకరిస్తూ ఇంటిని శుభ్రపరచుకునే క్రమంలో ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేయటం కూడా నేర్చుకున్నారని చెప్పారు విద్యార్థులు. చూడండి, విద్యార్థులు ఎంత చక్కగా ముగ్గులు పెడుతున్నారో వారిని ఉపాధ్యాయులు పర్యవేక్షిస్తున్నారు. ముగ్గులు పోటీ అనంతరం తదుపరి కార్యక్రమాల్లోకి విద్యార్థులను తీసుకెళ్ళాం. అలాగే పొంగల్ వండడానికి విద్యార్థుల చేత చక్కగా ఒక పొయ్యి కూడా తయారు చేయించడం జరిగింది.
తీర్థాల.
పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే వేసే ఉత్సవమే సంక్రాంతి.
జిల్లేలమ్మ జిట్ట.